ఈ సమావేశాన్ని ఎందుకు ఇక్కడ ఏర్పాటు చేయాల్సి వచ్చింది అంటే నా గిరిజన పద్నాలుగు సంవత్సరాల మైనర్ అయిన నా కూతురు సుగాలి ప్రీతి కట్టమంచి రామలింగారెడ్డి రెసిడెన్షియల్ హై స్కూల్లో తరగతి చదువుతుండగా అతి కిరాతనంగా అత్యాచారం చేసి హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరించిన విషయం అందరికీ తెలిసిందే ఆ విషయంకై నేటి వరకు ఎనిమిది సంవత్సరాలుగా ఒక కుంటిదాన్నైనా నేను పోరాటం చేస్తూనే ఉన్నాను మరి ఇప్పటికీ కూడా న్యాయం అనేది ఏ కోసనా జరగడం లేదు మరి పవన్ కళ్యాణ్ గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సుగాలి ప్రీతి కేసుకి నేను న్యాయం చేస్తాను సుగాలి ప్రీతి కేసు తల్లిదండ్రులతోనే మేము ఉంటాము అని అండగా ఇచ్చి మాట ఇచ్చి ఇప్పుడు డిప్యూటీ సీఎం అయిన తర్వాత మరి సుగాలి ప్రీతి కేసుని గాలికి వదిలేసిన విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ ఉన్నాను మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంతగా మాకు అండగా ఇచ్చిన మరి జనసేనాని గారు మరి ఈ రోజు ఎందుకు సుగాలి ప్రీతి కేసు గురించి పఠించుకోవడం లేదో ఈ మీడియా తరఫున నేను ప్రశ్నిస్తాను అన్నగారిని అన్న మీరే మాకు మాటిచ్చారు ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం వస్తుంది ప్రభుత్వం వచ్చిన ఫస్ట్ సంతకమే సుగాలి ప్రీతి కేసు అన్నారు మరి మీరు వచ్చి కూడా అధికారంలోకి పద్నాలుగు నెలలు పూర్తి అయినా కూడా ఇప్పటి వరకు కూడా సుగాలి ప్రీతి కేసులో ఏ విషయం కూడా ముందుకు సాగలేదు మరి ఎందుకు ఇంత అని నేను అడుగుతా ఉన్నాను మరి పవన్ కళ్యాణ్ గారికి నేను ఒకటే చూ చూటిగా అడుగుతున్నాను మరి రేపు సెప్టెంబర్ నాలుగవ తేదీన అసెంబ్లీ సమావేశాల్లో ఖచ్చితంగా సుగాలి ప్రీతి కేసు గురించి చర్చించాలి మరి ఖచ్చితమైన నిర్ణయం తీసుకొని మరి కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి సిబిఐకి అప్పగించాలి నా కేసుని లేదా కనీసం ప్రత్యేక బృందం నిన్న వేసి సిట్టుతో అయినా నా కూతురి కేసుకి హంతకులవును మీరు శిక్షించాలి అని కోరుతా ఉన్నాను మరి అదేవిధంగా మరి ఈరోజు సేనాని గారు మరి సేనాతో సేనాని అని మీరు ఒక విస్తూర్ణమైన కార్యక్రమం పెట్టారు మరి సుగాలి ప్రీతి కేసుకు మాట ఇచ్చి ఎందుకు మరిచారని నేను అడుగుతా ఉన్నాను మీరు ఎందుకు కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి సిబిఐకి నా కేసును ఇవ్వలేక ఇప్పించలేకపోతున్నారని మేము ప్రశ్నిస్తా ఉన్నామన్న మరి అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పినప్పుడు హోమ్ మినిస్టర్ అనిత గారి దగ్గర కూడా వెళ్ళి మా బాధను చెప్పుకోవడం జరిగింది మరి హోమ్ మినిస్టర్ గారు మరి శ్రీకాంత్ అయిన జీవిత ఖైదీకి పెరోల్ ఇచ్చే విషయంలో చాలా బిజీగా ఉన్నారు మరి సుగాలి ప్రీతి కేసు అసలు కనపడడం లేదు ఎందుకు ఇంత నిర్లక్ష్యం అని అడుగుతాను మరి మీరైతే మాట ఇచ్చిన ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ హత్య కేసులో మరి ఎంత చొరవ తీసుకొని మీరే వాళ్ళ ఇంటికి వెళ్ళి మరి పరామర్శించి ప్రత్యేక బృందాన్ని వేసి మరి మీరు ప్రత్యేక విచారణ అధికారిగా వేసి ఈ సమయంలో ఈ కేసు అయిపోవాలని చెప్పారు మరి గుర్తుందా అనిత గారు నేను ఈ కుంటిదాన్ని నేను మీ ఆఫీస్ చుట్టుకు వచ్చి మరి గంటలు గంటలు నా కే నా కేసు జరిగిన అన్యాయం గురించి వివరించాను మరి ఆ వివరణ అంతా మీకు ఎక్కడ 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 వెళ్ళిందని అడుగుతా ఉన్నాను ఎందుకు ఇంత నిర్లక్ష్యం అనిత గారికి అని అడుగుతా ఉన్నాను సుగాలి ప్రీతి అంటే గిరిజనులంటే ఓటుకు మాత్రమే మీకు పనికొస్తాం ఎందుకు న్యాయం విషయంలో సుగాలి ప్రీతి కేసుకి ఇంతవరకు న్యాయం జరగలేదని హోమ్ మినిస్టర్ అనికాగాంధీ కూడా నేను అడుగుతా ఉన్నాను మరి రాబోయే కాలంలో ఖచ్చితంగా సుగాలి ప్రీతి కేసుకి న్యాయం జరగకపోతే ఖచ్చితంగా మేము గవర్నర్ని అపాయింట్మెంట్ తీసుకొని గవర్నర్ గారికి కూడా మాకు జరిగిన అన్యాయాలు అక్రమాల గురించి కూడా మేము గవర్నర్ గారికి తెలియజేసుకొని న్యాయం కోసం మేము గవర్నర్ గారిని అర్జిస్తామని చెప్తున్నాను ఇంకా త్వరలో అతి త్వరలో మేము సుగాలి ప్రీతి కేసు జరిగిన అన్యాయంపై డిజిటల్ క్యాంపెయిన్ కూడా మేము చేయదలుచుకున్నాము ఆ డిజిటల్ క్యాంపెయిన్కి సూచననే ఈ బ్యానర్ మాకెందుకు ఇంత నమ్మక ద్రోహం చేయాల్సి వస్తుంది అనేది ఈ ఈరోజు ప్రశ్నార్థకమైనది మరి అదేవిధంగా ఈ కేసుకి న్యాయం జరగకపోతే కూడా నిరాహార దీక్ష కూడా మేము పొన్నుకుంటామని మేము చెప్తున్నాము ఎందుకంటే ఒకటి ఆలోచించండి ఎనిమిది సంవత్సరాలుగా మరి కాళ్ళు లేని ఒక అవిటి తల్లి పోరాటం చేస్తుంటే ఎందుకు ఈ ప్రభుత్వాలకు న్యాయం చేయాలనిపించడం లేదో చెప్పండి మరి మేము మేము ఎంత కాలం ఇలా పోరాడాలో చెప్పండి స్కూల్కు వెళ్ళి చదువుకోమని పిల్లల్ని స్కూలుకు పంపిస్తే అత్యాచారం చేసి హత్య చేసిన శిక్ష వాళ్ళని శిక్షించండి ముద్దాయిలంటే మీకు ఎందుకు అంత ప్రేమిస్తున్నారు ముద్దాయిలను ఎందుకు శిక్షించారని అడుగుతా ఉన్నాను మరి లోకేష్ బాబు గారు మీ రెడ్ బుక్ లో సుగాలి ప్రతి అంతకుల పేర్లు ఉన్నాయా లేవా చెప్పండి ఎందుకు ఇంత నిర్లక్ష్యము ప్రభుత్వానికి గిరిజనులంటే చెప్పండి నేను అడుగుతా ఉన్నాను మరి నేను ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ ప్రతి ఆఫీస్ చుట్టూ ప్రతి ఆఫీస్ చుట్టూ నేను నా కూతురు గురించి చెప్తున్నానే మరి ఒక్కరన్నా స్పందించడం లేదు ఎందుకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సుగాలి ప్రీతి కేసు గుర్తున్నప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు మీ గుర్తుకు రాదని నేను అడుగుతున్నాను మీరు న్యాయం చేయలేరా చేస్తారా చెప్పండి ఒకవేళ న్యాయం జరగని పక్షంలో నిజంగానే మంగళగిరి పార్టీ ఆఫీస్ దగ్గర జనసేన పార్టీ ఆఫీస్ దగ్గర నేను ఆమరణ నిరాహార దీక్ష కూడా మేము పూనుకుంటాము ఎందుకంటే ఒక తల్లిగా నా బాధ నా కూతురికి మనశ్శాంతిని కలిగించాలా ఆ మనశ్శాంతి కలిగించడానికి నేను ఎంత దూరమైన పోరాటం చేస్తానని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము పాప సుగాలి ప్రీతి ఇష్యూ పండ్లున్న చెట్టుగా రాళ్ళు పడతాయంటారు ఎవరైతే ఇస్తారో ఎవరైతే ఆధారం ఇస్తారో వాళ్ళని తిడితే అట్లాగా ఇసలు ఈరోజు సుగాలిపరీతనే కేసు ఎలా ఎక్కడి నుంచి బయటకు వచ్చింది మీరు చెప్పండి ఇలాంటి అన్యాయం జరిగిందని మీ ఎవరికి తెలుసు ఈ రోజున రెండు ఆ గత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో ఒక ప్రభుత్వం మీద అప్పుడు ముఖ్యమంత్రి మీద మాట్లాడటానికి అసలు ఎవరికైనా ధైర్యం ఉందా ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ చే ఒక మాజీ ముఖ్యమంత్రిని ఆ టైంలో అరెస్ట్ చేస్తే రావడానికి ఎవరు లేరు రోడ్ల మీద అలాంటి పరిస్థితుల్లో ఓడిపోయి రెండు చోట్ల ఓడిపోయి ఉన్న ఒక ఎమ్మెల్యే వాళ్ళ పార్టీకి వెళ్ళిపోతే ఏ మానసిక స్థైర్యం ఏ ధైర్యం ఏది ఉంటుంది చెప్పండి ఎవరికైనా మరి అలాంటి సమయంలో నేను ఒక తల్లి పడ్డ వేదన తీసుకుని వచ్చాను నాకు సరదాన రెండు లక్షల మంది జనం మధ్యలో నడుచుకుంటే వెళ్ళి ఆ సమస్యను హైలైట్ చేసి వాళ్ళు సిబిఐకి ఇచ్చారు సిబిఐకి ఇస్తే మన ఇంటర్నల్ పేపర్ వర్క్ మనకి ఎలా తెలుస్తుంది ఇంటర్నల్ పేపర్ వర్క్ వాళ్ళు ఇస్తే వాళ్ళు ఏంటంటే జీవో రిలీజ్ చేశారు మా దగ్గర నుంచి వెళ్ళింది కానీ ఎక్కడికి వెళ్ళాలో అక్కడి నుంచి ప్రొసీడ్ చేయాలి అక్కడ ఆపేశారు హోంశాఖ సెక్రటేరియట్లో ఎక్కడో నెక్స్ట్ ఫైల్ ఢిల్లీకి వెళ్ళాల్సి అక్కడ ఆపేశారు మేము హోమ్మంత్రికి మేము సీబీఐకి పంపిస్తాం పంపించేసాం అంటే లెటర్ చేశారు లాక్ చేసే లాకర్లో పెట్టారు ఇది జరిగింది ఈ ప్రాసెస్లో ఏం చేశారు వాళ్ళకి ఈ కేసు కొంచెం సెన్సిటివ్ కేసు కాబట్టి మీకు చెప్తాను సుగాలి ప్రీతి నేను ఎందుకు కొంచెం సున్నితంగా మాట్లాడాలి ఇది విషయం ఏదంటే మీకు ఒక అన్యాయం జరిగినప్పుడు ఎవరికైనా ఒక అన్యాయం జరిగినప్పుడు మనం ఏం చేస్తామంటే నాకు ఆ వ్యక్తికి శిక్ష పడాలి ఇంకింతే ఉండాలి వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఎవరైతే ఈ లెనకున్నారో మరి గవర్నమెంట్ ద్వారా వచ్చారో గత ప్రభుత్వం ఎలా వచ్చారో వాళ్ళు ఏం చేశారంటే మనం పెట్టిన ఒత్తిడి ఆ రోజు రెండు లక్షల మంది మనం జనంతో తీసుకెళ్ళి అది నేషన్ వైడ్ ఇష్యూ అయ్యేటప్పటికి వాళ్ళు చేసింది ఏంటంటే మనం చేసిన పోరాటం వల్లే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు బాధితులకు చట్ట ప్రకారం ఇచ్చే ప్రయోజనాలు పరిహారాలు పరిహారాలు వారి కుటుంబానికి దక్కే కర్నూలు రూరల్ మండలం దిన్నె దివర దిన్నె దేవరపాడులో ఐదు ఎకరాల వ్యవసాయ భూమిని కేటాయింపబడింది ఆ గ్రామం కర్నూలు నగరానికి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ రోజున మార్కెట్ వాల్యూ కనీసం ఎకరాకి అది వాళ్ళు చెప్పడం మీరు క్రాస్ చెక్ చేసుకుని రెండు కోట్ల వరకు ఉంటుందని చెప్తా ఉన్నారు వీరి కుటుంబానికి కర్నూలు కార్పొరేషన్లో కల్లూరు వద్ద ఐదు ఇన్ ఐదు సెంట్ల ఇంటి స్థలాన్ని కేటాయింపు చేసింది ప్రభుత్వం సెంటు పది లక్షల నుంచి పదిహేను లక్షల వరకు ఉంటుంది పాప ఇద్దరు తల్లిదండ్రులకి రెవెన్యూ శాఖలో జూనియర్ అసిస్టెంట్గా ఉద్యోగం ఇవ్వడం అయింది ఇది కాకుండా ఇది మన పోరాటం వల్ల ఒత్తిడి పెట్టడంలో వచ్చినాయి ఇవి కాకుండా నేను ఫస్ట్ టైం ఛార్జ్ తీసుకోగానే మొదటి చెప్పిన మాట పాపకి న్యాయం జరగాలి ఏమేమి జరిగిందని సిఐడి చీఫ్ని నేనే తెలియజేశాను డీజీపీ గారికి పంపించాను అప్పుడు డీజీపీ గారికి తిరుమలరావు గారు అలాగే సిఐడి అధికారులకు చెప్పాను ఉన్నతాధికారికి హోమ్ మినిస్టర్ గారికి చెప్పాను ఇవన్నీ చెప్తే పోలీసు సిఐడి వాళ్ళు చెప్పింది ఏంటంటే అసలు అప్పట్లోనే ఎవరైతే దీని వెనక కుట్ర వెనక ఉంది ఇవన్నీ చెప్తున్నారో ఏ డిఎన్ఏ తారుమారు చేశారు ఎలా తారుమారు చేసి ఉండాలి ఈ ఒత్తిడిలో వీళ్ళకి భూములు అవి ఇవి ఇచ్చేసి మరి ఏం నాకు తెలియదు కానీ వాళ్ళు నాకు తెలిసి వాళ్ళు ఈరోజు పోలీస్ చెప్తుంది ఏంటంటే సాక్ష్యాలు వీళ్ళు చెప్తున్న వ్యక్తుల మీద వాళ్ళు డిఎన్ఏకి దీనికి మ్యాచ్ కావట్లేదు ఇది వాస్తవం కోర్ట్స్ ఏం చేస్తాయి పోలీస్ ఏం చేస్తారు దీన్ని కూర్చోబెట్టి ఎందుకంటే ఎందుకు చెప్తున్నాను